Medak జిల్లా నర్సాపూర్లో బిజెపి ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా జిల్లా bjp అధ్యక్షుడు శ్రీనివాస్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మురళీధర్ యాదవ్ మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అందరూ కలిసి bjp పార్టీని గెలిపించుకోవాలన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలందరికీ వివరించాలన్నారు. ఈ కార్యక్రమంలో రాజేందర్, భూచేష్ యాదవ్, సురేష్, యాదగిరి, bjp నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తీసుకున్న ఇలా ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా, మహిళలను గౌరవించే విధంగా ప్రతి గ్రామంలో స్వచ్ఛ భారత్ టాయిలెట్స్ కట్టి ఉపాధి హామీకి బియ్యం ఇస్తూ విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని ఇవాళ ముందుకు తీసుకుపోతూ ప్రపంచ దేశాలలోనే మన దేశం గుర్తించే విధంగా చేసిన ఘనత. ఇప్పుడే మా మిత్రులు జిల్లా అధ్యక్షులు చెప్పినట్టు రామమందిర నిర్మాణం కావచ్చు, నేషనల్ హైవేస్ కావచ్చు, పార్టీలకు అతీతంగా అన్ని రాష్ట్రాలను సమానంగా బడ్జెట్ డబ్బులు పెడుతూ ఇలా అన్ని రాష్ట్రాలను అభివృద్ధి పథంలో తీసుకుపోయి దేశ గౌరవాన్ని పెంచే నాయకుడు మళ్ళొకసారి మూడోసారి దేశ ప్రధానిగా ఉంటే, అన్నిటికంటే ముఖ్యం గత ప్రభుత్వాలలో కుంభకోణాలు ఉంటే, దోపిడీ విధానం ఉంటే, వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకే పనిచేస్తే, అట్లా కాకుండా దేశ ప్రజలందరూ కూడా నా ప్రజలే అన్న విధంగా స్థానికంగా ప్రాంతీయ పార్టీలున్న దేశంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు అందరినీ సమానం చూస్తూ అన్ని రాష్ట్రాల అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ముందుకు తీసుకుపోతారు. గత ప్రభుత్వాలు చూస్తే కుంభకోణాలు, బోఫోర్స్ కుంభకోణం కానీ ఇట్లాంటి ఎన్నో ఉంటుండే. అవినీతికి దూరంగా ఒక మంచి పరిపాలన ఇవాళ వేరే దేశాలు కూడా సర్వేలలో మూడోసారి అత్యధిక మెజార్టీతోని దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ గారే ఉంటారని రుజువు చేయడం జరిగింది. కాబట్టి ఓటర్ మహాశయులను అందరినీ కూడా మళ్ళొకసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గల్లీమే కోన్ మీరందో ఢిల్లీమా మోడీ రాయన అన్న అందరి నిదానం. పార్టీలకు అతీతంగా ఇలా దేశ రక్షణ కోసం, దేశ అభ్యున్నతి కోసం, దేశం అభివృద్ధి కోసం ప్రపంచ దేశాలలో గర్వించే విధంగా ఇలా విదేశాల అమెరికా, రష్యా, ముస్లిం కంట్రీ లాంటి దేశాలు కూడా ఇవాళ మన దేశ ప్రధాని అప్పుడు దూరంగా నిలబడి మాట్లాడే పరిస్థితి ఉంటే ఇలా కౌగులించుకొని భుజం మీద చేసుకొని మాట్లాడే పరిస్థితి. కాబట్టి మనం అందరం కూడా పార్టీలను పక్కబెట్టి నరేంద్ర మోడీ గారిని దేశ ప్రధానిగా ఉంచడానికి నర్సాపూర్ నియోజకవర్గం నుంచి, మెదక్ జిల్లా నుంచి తప్పకుండా మోడీ గారికి మా పార్లమెంట్ సభ్యుని పార్టీ టికెట్ ఎవరికి ఇచ్చినా మంచి మేయర్తో గెలిపించి మోడీ గారికి కానుకగా ఇచ్చి మళ్ళా ఇక్కడ కూడా అభివృద్ధికి మేమందరం కూడా పనిచేస్తామని, మేమందరం మొన్న ఎన్నికల పనిచేసిన దానికంటే ఇంకా అత్యధికంగా కష్టపడి పనిచేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తేందుకు పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. భారత్ మాతాకి.